నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
వాళ్ళు వచ్చి ఏమన్నారు?
అంటే ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి మేము ఇక్కడనే ఉన్నాం. అప్పటి నుంచి అయితే ఏది చెప్తారు, ఇళ్ళల్లో పనులు చేసుకునేటోళ్ళం మేము, పాచి పనులు చేసుకుని బతికేటోళ్ళం మేము. ఇప్పుడు ఇట్లా ఆవిడ ఏంది అని ఇక అందరికీ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం. ఇంత దూరం ఫస్ట్ కట్టినప్పుడు అప్పుడు ఏం చెప్పలేదు, అప్పుడు ఏం అనలేదు. ఇప్పుడు ఇంత దూరం ఇంత కట్టినాక ఇప్పుడు డెవలప్ అయినాక కొంచెం కొంచెం కష్టపడి డెవలప్ చేసుకున్నాక
కట్టద్దు చెయ్యొద్దు అన్నప్పుడు అప్పుడే పర్మిషన్
ఉంది.
ఇబ్బంది ఉన్నప్పుడు అప్పుడే కట్టలేకపోతే ఎవరు కట్టుకోకపోతారు కదా సార్.
ఒక్క ఇటుక కూడా కూడా నేను చూసుకుంటా, ఒక్క ఇటుక కూడా పోదు, అంతవరకు నా గ్యారెంటీ. నేను అడ్డం అంట, నేను అడ్డం అంట, ఎవడత్తడో రాని, ఎవడత్తడో రాని. మళ్ళా మళ్ళా మీరు ధైర్యంగా ధైర్యంగా ఉండండి, మంచి కడుపు నిండా అన్నం తినండి, కంటి నిండా నిద్ర ఉండి. మీ ఇంటికి ఎవడన్నా అత్తగిట్ట గంగులకంలో అక్కడ ఉంటాడు అని అయ్యే జాగిరా ఉడగొడతానికి ఉడగొడతాను పెదవాళ్ళు నీకు ఇప్పుడు మాట్లాడతావు. ఇప్పటి నుంచి మీరు ఎవ్వరికి దయాదర్శనం అవసరం లేదు, ఎవరు ఇస్తారో నేను చూసుకుంటా.
సార్ మళ్ళీ ఇటు సైడ్ ఉన్న వాళ్ళు అందరూ గవర్నమెంట్ నౌకర్లు కాదు కదా సార్, అందరూ
నాకు తెలియదా అమ్మా, నేను ఇప్పుడు మీ దగ్గర ఇరవై సంవత్సరాలు మీ ఎమ్మెల్యే, నాకు తెలియదా?
దీని అవతల కట్టలేదు సారే కట్టించిన మాకు
ఈ రోడ్లోనే బిజీ ఉన్నారా? ఇప్పుడు నేను ఇక్కడ ఈ సప్తగిరి కాలనీ అవతల ఉన్న హస్నాపూర్ కాలనీ కాలనీకి వచ్చిన మొత్తం స్పీకర్ బతుకమ్మ కాలనీ. ఇప్పుడు మేము స్పీకర్ ఆన్ చేసి ఉన్నా. ఇప్పుడు స్పీకర్ ఆన్ చేసినప్పుడు మొత్తం ఇక్కడ రెండు వందల మంది కుటుంబాలు ఉన్నారు. అందరూ పొద్దున్న అయితే ఇంటి పనులు పంట వంట పనులు చేసేటోళ్ళు. ఇప్పుడు మీ నోటీస్ చదివి ఇప్పుడు మీ నోటీసు ఏమని ఇచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శంకుస్థాపన చేసిన డ్యామ్ పక్కకు రెండు వందల మీటర్ లోపల మీరు ఏ కట్టడాలు ఉండొద్దు, జాతీయ డ్యామ్ భద్రతా యాక్ట్ అని చెప్పి ఇచ్చి మీ అన్ని కొలగొట్టాలని కేసు పెడతాం, జైలు పంపుతాం రాసింది, అంతేనా?
అదే ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకోమని ఇచ్చాం సార్, అంతే.
ప్రత్యామ్నాయ ఏర్పాటు అంటే ఏం చేసుకోమంటారు?
సరే ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు ఏం
నేను ఒకసారి నేను చెప్పాను సార్, ఈ గారు ఇక్కడ గిట్ట ఒక్క ఇటుక పిల్ల తీసిన, ఒక ఇల్లు ఒలగొట్టిన గంగుల కమలాకర్ మీదకెళ్ళి బుల్ల నడవాలి, రైట్?
ఏం లేదు సార్, ఇప్పుడు రిప్లై ఇస్తే సరిపోతుంది.
మేము అన్ని ఇప్పుడు మేము ఉన్న మొత్తం రిప్లై ఇస్తాము, నేనే రాసి పెడతా. మీ డ్యామ్కు ఇబ్బంది ఏమి ఉండదు, మీ డ్యామ్కు ప్రాబ్లం ఉండదు. కాబట్టి మీరు ఇప్పుడు రాసిండ్రు ఆ ప్రాణ నష్టం లేదా తక్షణ ప్రాణం ఇస్తే రెండు సంవత్సరాలు జైలు శిక్ష అని పెట్టిండ్రు. మీరు దయచేసి అధికారులు మీరు ప్రజలను హింసించకూరు, ప్రజలు చంపకుర్రి, ఇటు దిక్కు రాకుర్రి. మీరు మీకు డ్యామ్ సేఫ్టీకి ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం.
రిప్లై ఇచ్చామని సార్, రిప్లై ఇమ్మనండి.
నేను అన్ని నేనే ఇప్పుడు ఇస్తా, నేనే ఇస్తా. కానీ భయభ్రాంతకు గురి చేసిన వాడు వచ్చి ఎవడు దుకాణం పెట్టినాడు, ఎంత ఇస్తామంటున్నాడు, ఇవన్నీ కాకుండా నేను లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నా, మీరు better to consult with me only.
ఏ తప్పు సార్, అది అది లేదు సార్ ఎవరు.
ఒకవేళ మీకు ఏమైనా అటువంటి ఆలోచనలు, ప్రభుత్వంగా ఆలోచన, దుర్ దుర్మార్గపు ఆలోచన ఉంటే నాతో మాట్లాడండి, నేను వస్తా.
సరే
కానీ డైరెక్ట్ నేరుగా ప్రజల దగ్గరికి వెళ్తే మాత్రము మీ ప్రభుత్వానికి తీవ్రమైన పరిణామం ఉంటని హెచ్చరిస్తున్నాను నేను.
సార్,
నేను ఇవాళ నోటీస్ పంపిస్తున్నాము, మళ్ళీ వీళ్ళ వీళ్ళ దగ్గరికి ఎవరు రావద్దు, రైట్?
సరే లేదు, రిప్లై ఇస్తే మేము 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 రాసుకుంటాం సార్, హైదరాబాద్ నుంచి రాసుకుంటాం.
రాసుకో, క్లోజ్ చేయాలి. మళ్ళీ వాడు పెట్టిండు, హైడ్రా పెట్టిండు, బూడ్రా పెట్టిండు, మార్గ అత్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి, రైట్?
సరే సార్,
మరి వీళ్ళందరూ ఇంటూరు వీళ్ళకి భరోసా కల్పిస్తున్నామని నేను.
అలా అదే సార్, నాకు రిప్లై ఇచ్చిన తర్వాత రిప్లై నేను మా హైదరాబాద్ నుంచి చెప్తా సార్, అంతే సార్.
రైట్ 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 చెప్పుడు కాదు, ఏమంటే నాకు చెప్పాలి. రిప్లై ఇచ్చినాము, మేము సాటిస్ఫై లేదు, బుల్డోజర్ తీసుకొస్తామంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి, రైట్ రైట్ రైట్.
సరే సార్, చెప్తా సార్. అదే అదేముండదు సార్, అదేముండదు సార్, అదేముండదు.
అమ్మ మీరు కన్ను తీసుకు పండుకోర్రి.
సార్ ఇంకొక ముచ్చట సార్, మాది ఇప్పుడు అందరికీ పేరు వెళ్ళింది ఏంటంటే బతుకమ్మ కాలనీలో అమ్మరాదు కొనరాదు అని.
హైడ్రా అనేది మొత్తం
హైడ్రా ఏమో కానీ కొనరాదు అమ్మరాదు అంటే మాకు వాల్యూ మొత్తం పోయింది కదా సార్ అంటుర్రు కదా అందరూ
ఎవడు చెప్పిండమ్మా? ఎవడు చెప్పిండు? నువ్వు అమ్ము అమ్ము నేను కొంటా.
అట్లా. అదొకటి మాకు దీనిలాగానే దాన్ని కూడా అట్లా పేరు చేయండి సార్.
ఎవడమ్మా భయ ఎవడో దళారు లాకుండా కొంతమంది రాజకీయ దళారు ఉన్నారు. అమరాటలు అడ్డికి పోస్తే అమ్ముదాము కొండాము చూస్తున్నాడు.
ఇప్పుడు ఎవరన్నా రాను కూడా రారు, ఎందుకంటే మా ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లికో ఏదైనా రోగం వస్తేనో అమ్ముకోవడానికి.
అమ్మా ఇడుడు ఇడుడు ఎవడో ఎవడో కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు, ఇక మా పార్టీలు కాదు వేరే పార్టీలు ఉన్నారు. అమరాదు అమరాదు అంటే నువ్వు పది రూపాయలు ఐదు రూపాయలు కిందకు కొనుక్కొని పొందుతున్నాడు.
ఇది ఒకటి మళ్ళీ మీరు అట్లా చెయ్యండి, ఎందుకంటే బయట వచ్చేటట్టు.
మీరు అమ్మ మీరు భయపడకండి, భయపడని గురించి ఈ ప్రభుత్వాలు బెదిరించేది కాదు. అన్ని అన్ని ప్రభుత్వాలు ప్రజల ముందు తిరుగుబాటు వెనుకకేని. మీ ఇల్లు ఇటుక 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 తీస్తే కూడా గంగులకు వచ్చి బాధ్యత వహిస్తున్న నిలబడతా. ఓకే, మీరు కడుపు నిండా తిను.
అయితే ఆ సారే అన్నాడట ఇట్లా మీరు ఉన్న అది డ్యామ్ మీద సారు మొన్న వేరు కదా వీళ్ళందరూ, మీరు మాట్లాడిన సారే అన్నారట మొన్న వీళ్ళందరూ వేరు కదా, పోతే ఏమన్నాడట మీరు ఉన్న ఉండే అన్ని రోజులు
ఏ సారు ఇప్పుడు నేను మాట్లాడింది ఆయనే కదా.
ఉండని రోజులే ఉండు, తర్వాత లేదు
ఉండుండ్రి, అమ్మడం లేదు కొనడం లేదు, కట్టే వాటికి పర్మిషన్ లేదు అన్నాడట.
అంటే
అంటే వాల్యూ మొత్తం పోయినట్టే కదా సార్, మాకు ఇక ఏముంది.
నువ్వు అట్లాగా అమ్మ ఇప్పుడు మీకు మాట్లాడింది ఈయే కదా.
మళ్ళీ మా బతుకు తెరువే
రేపు పొద్దున్న కూడా ఆయనతో వచ్చి స్టేట్మెంట్ ఇప్పిస్తా.
వీళ్ళ వీళ్ళతోటే మొగోళ్ళు అందరు వేయండ్రు, వాళ్ళతోటే అన్నారు.
అంతే సార్, మాకు అంతే. అదే ఇప్పియండి సార్, అంతే మనకు అదొక్కటే ఇప్పియండి.
నువ్వు అట్లా బాధపడద్దు, భయపడద్దు, మీరు ఎవరికో భయపడద్దు.
మళ్ళా మీకు ఎటువంటిది
ఆ కోసం కొందామని బేరిద్దామని అటువంటి ఆలోచన పెట్టుకోకుండ్రి.
సార్.
ఎవ్వరికి రూపాయి ఇచ్చేలేదు, ఎవరికి భయపడేది లేదు.
సరే సార్.
నేను మీ ఎమ్మెల్యేగా దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా, ఇటువంటి వాళ్ళ అత్తగిట్ట తిరుగుబాటు చేసిన కొత్త కాదు. మేము ఇబ్బంది పడకుర్రి, మీరు ధైర్యంగా ఉండండి. మీరు అద్భుతంగా కడుపు నిండా తినండి, కంటికి నిద్రపోండి. ఎవడన్నా అత్తే కొనుక్కోపోరి వేరిపోరి, నేను ముందు ఉంటా.
సార్ ఇంకెక్కడ దిగినా కానీ మనకైతే మనకు తెగది, తెగది మనకి ఇక్కడైతే తెగది గది.
వారం రోజులు అవుతుంది అన్నం లేదు, నిద్ర లేదు అసలు.
ఎందుకు మీ మీ నాయకులందరూ ఎటు ఇక్కడ వాళ్ళంతా?
ఊరంతా ఎరకాయింది, ఊరంతా ఎరకాయింది. కార్డు ఊరంతా ఎరకాయ.
మొత్తం అందరు టాప్ డామ్ టాప్ డామ్ అందరు ఫోన్లు చేసిండ్రు.
అసలు మొత్తం ఎక్కడెక్కడోళ్ళో ఫోన్ చేస్తున్నారు, మీ ఇండ్లు పోతాయట కదా, మీ ఇండ్లు పోతాయట కదా అని.
హైడ్రా వచ్చిందట, హైడ్రా వచ్చిందట.
అవి అన్న అప్పుడు మీరు సిమెంట్ ఇచ్చిండ్రు, ఇటుకలు ఇచ్చిండ్రు, మీరు అన్ని పంపించిండ్రు మాకు. మేము ఏదో ఇల్లు కట్టుకున్నాం. వారం రోజులు అవుతుంది నిద్ర లేక, అసలు సరిగా తింటలేరు, నిద్ర పోతలేరు.
తింటలేరు, పనులు కూడా చేస్తే అంటే మనసులో పడతలేదు సార్.
ఇదే అమ్మా, నేనేమన్నా నేను అన్నా రోడ్లు వేసి లైట్లు ఎత్తే ఈ ప్రభుత్వం కూలగొట్టు మొదలుపెట్టింది.
గది మీరు కూడా వాళ్ళు కట్టుకుంటే అప్పుడు లోన్లు తీసుకున్నాం, అప్పులు
చేసినావా లేదా? డ్యామ్ మీద రోడ్లు నేను ఎత్తి, లైట్లు నేనే పెడితే, ఈ రోడ్లు ఎత్తి ఈ రోడ్లు ఎత్తి కూలగొట్టే ప్రయత్నం చేస్తారు అంతేనా?
అదే
మీరు రాలేదమ్మా. ఇప్పుడు చెప్పిన ఇంతకుముందు ఈ సభతో మాట్లాడినా, ప్రభుత్వంతో మాట్లాడినా ఏదో ఎక్కడో ఆర్డర్ ఇస్తారు.
సార్. ఇప్పుడు ఇప్పుడైతే నిన్ను నమ్ముకున్నట్టు ఇప్పుడు మాకు మా వద్ద వద్దన ఏది కాకుండా మీరే ఇక మద్దతు చేయాలి సార్.
ఏం సందే మంచిగున్నావా?
మంచిగానే ఉన్నా. ఇది వచ్చిన నుంచి పాడై పాడైతున్నా.
నిద్ర లేదు,
ఏదో పదో మంచిగా తిని మంచిగానే ఉన్నా.
అంటే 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 మీరు కాంగ్రెస్ ప్రభుత్వం చూలేగా, మీరు కొత్త చూస్తారు ఇప్పుడు.
వచ్చి ఇది చేసి అదే
ఏమైనా తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వం చూసిర్రు, ఇది ఇది కొత్త చూస్తారు కదా.
అప్పుడు ఉన్నప్పుడు హాయిగా ఉన్నది, ఇప్పుడు టెన్షన్ అంటే స్టార్ట్ అయింది.
మంచిగా ఉందా లేదా? ఏమైనా జో జోలికి వచ్చినావా మేమన్నా?
ఏదో కింద తెలిస్తే కదా సార్ ఇప్పుడు చేసుకొని కట్టుకున్నాం
మీరు రాలే అమ్మా. మళ్ళీ చెప్తున్నా, మీరు కంటి నిండా నిద్రపోండి, కడుపు నిండా తిని పండుకోర్రి. మీ ఇల్లు దిక్కు ఏమైనా బొగ్గులు అయితే గంగులకమ్మ దాటి రావాలి, ఇటుక గుళ్ళ తీయకుండా మేము కాపాడుకుంటాం. దాని గురించి మేము మేము పోరాటం చేస్తే అవసరం ఉంటే రాష్ట్రంలో ఉన్న కేటీఆర్ను, రాష్ట్రంలో కేసీఆర్ను, మా బీఆర్ఎస్ మొత్తం వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రైట్? అక్కడ కూడా గిట్లనే హైడ్రా పేరు చెప్పి కూలగొడతా అంటే మేము అందరం పోయినాం.
ఇట్లా అయ్యేదాకా పోరాడు.
కేటీఆర్, హరీష్ రావు మేము అందరం పోయి బెదిరిస్తే ఇప్పుడు హైడ్రా తుస్సు అన్నది అంతే కదా. ఇప్పుడు కూడా మీ తీస్తే ఇక్కడ చుట్టుపక్కల మంత్రి కూడా నాకు కూడా తీయాలి. అలా ఐదు ఎకరాల భూమి లేదా తీస్తారా మరి? అది అంటే ఇది తీస్తారు కానీ అది తీయరా?
అది అది వేరు, డబ్బున్న వాళ్ళ మాట, మేము డబ్బు లేని వాళ్ళం.
ఏమున్నా మేము ఉన్నాం కదమ్మా. మీరు మంచిగా ఇళ్ళకి వెళ్ళిపోయి నేను ప్రెస్ మాట్లాడిపోతా. అక్కడ రామ్నగర్ పద్మనగర్ చౌరస్ దాకా ఒక్క ఇల్లు ఇటుక వెళ్ళినా నేను అత్త అంటున్నా. మీరు మర్చిపోండి, ఎవడు అత్తడు చెప్పుర్రి, నాకు ఇన్ఫర్మేషన్ నా నెంబర్ అంటే ఇక్కడ రైస్ పెట్టి పెడతా. దా. చెప్తాను. ఏ భయం ఉంటా కదా తల్లి ఇక్కడనే. అక్కడ వచ్చేటప్పుడు ఎప్పుడు అత్త ముందటికి ఏం భయం లేదు.
ఎక్కడ ఆపుదాం చూపెడదామంటే ఇంటికి తీసుకొచ్చింది కాదు అక్కడక్కడ.
మేమే మేమే అక్కడ వచ్చి అక్కడ ఉంటాం ఎవడనత్తే నిద్రపోరు మంచిగా. వాడు అత్తగిట మీ అత్తంగా నిద్రపోరు మంచిగా, కడుపు నిండా తినండి, కడుపు నిద్రపోరు. ఎవడత్తరో చూస్తాం. నీ ముందే మాట్లాడినా చెప్పకత్తే పోకుంటాం కాదు. ఇచ్చిన కాకుండా ముప్పై ఏళ్ళు బతుకుతురమ్మా. వాడు వచ్చి ఎవడు కూడా పెట్టాడు.
మేము కట్టుకునేటప్పుడు కూడా డ్యాంకు గిచ్చి పెట్టి కట్టాలంటే ఆ పద్ధతిలోనే కట్టినాం సార్.
మీరు భయపడకుర్రమ్మా, ఏం కాదు నాకు తెలియదా? ఎవడన్నా పత్రికా సోదరులకు నమస్కారం. ఆ కాళ్ళు రాండి, కాళ్ళు వస్తుంది.
ఒక ఐదు రోజుల క్రితం అంటే ముప్పయో తారీఖు జూలై మాసంలో ఒక నోటీస్ పంపింది ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. అంటే హైదరాబాద్ రాష్ట్రంలో తుక్కు తుక్కు గులగొట్టినాం, ఇక మీ కరీంనగర్ కూడా వస్తున్నాం, మేము కూడా కూలగొడతాం, మా పేరు హైడ్రా అని బెదిరించే విధంగా ఒక నోటీస్ ఇచ్చారు. ఏమని ఇచ్చిందంటే, డ్యామ్ మానేరు డ్యామ్ కట్టినాం, ఈ మానేరు డ్యాంకు దూరంలో ఉన్న ఒక రెండు వందల మీటర్ల వరకు మీరున్న ఇండ్లు మొత్తాన్ని కూడా ఇది డ్యామ్ సేఫ్టీ పరిధిలోకి వస్తుంది, కాబట్టి ఈ ఇంట్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా కట్టడాలను తొలగించి ప్రత్యామ్నాయ పాటలు ఏర్పాట్లు మీరు చేసుకోవాలి, లేకపోతే అడ్డత్తే జైలుకు పంపుతాం, లేకపోతే మొత్తం మేము కూలగొడతాం అని చెప్పేసి వీళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా రోజు బట్టలు ఉతికేవాళ్ళు, రోజు ఇంట్లో పనులు చేసేవాళ్ళు, రెక్కాడితే డొక్కాడని వాళ్ళు, రోజు ఐదు వందలకు మించి సంపాదించిన కుటుంబాలే మొత్తం ఉన్నాయి. ఒక్కొక్క ఇంటి ఒక్కొక్క ఇల్లును పోషించాలంటే పొద్దున్నుంచి కష్టపడాలి. గత వా ఐదు రోజుల నుంచి వీళ్ళ దగ్గర ఎవరికి కంటి నిండా కునుకు లేదు. ఈ నోటీసులు ఇవ్వడం వల్ల మా దృష్టికి రావడం జరిగింది. నేను ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ ఒక చిన్నగా దీని ముందర హసనాపూర్ విలేజ్ అని ఒక ఉంపు ప్రాంతం ఉంటుంది పక్కకే, దాన్ని గవర్నమెంటే అలకేట్ చేసింది. ఎందుకోసం అలకేట్ చేసిందంటే, ఈ డ్యామ్ కట్టినప్పుడు హసనాపూర్ అనే విలేజ్ మొత్తం కూడా ముంపు గ్రామం ముంపుకు గురైంది. సో ముంపు గురైనంత వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి ప్రభుత్వము ఈ పక్కకే జీవో ఇచ్చేసి దగ్గర జీవో నెంబర్ థర్టీ టూ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కూడా కట్టియడం జరిగింది. చాలా ఇచ్చింది. సుమారు ఇరవై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు వీళ్ళ పెళ్ళిళ్ళు ఇక్కడైనా మనమనమాలు పుట్టిన అందరూ పుట్టిర్రు. ఇప్పుడు డ్యామ్కు సేఫ్టీకి ఏమొచ్చింది? డ్యామ్కు ఉన్న అభద్రత ఏమొచ్చింది? ఈరోజు నోటు ఇచ్చారు డ్యామ్కు అభద్రత కలుగుతుంది, డ్యామ్ సేఫ్టీ ఉంది. ముప్పై సంవత్సరాలు ఇక్కడ వీళ్ళు బతుకుతుర్రు, డ్యామ్కు ఎలాంటి సే అభ అభద్రత లేకుండా ఉన్నది. కొత్తగా ఇప్పుడు వచ్చే అభద్రత ఏముంది? వీళ్ళని బాంబులు పెడుతుర్రా ఇక్కడ, లేకుంటే ఇక్కడ క్వారీ చేస్తుండ్రా? ఎందుకోసం డ్యామ్ సేఫ్టీ అంటే ఇప్పుడు ఈ గారితో మాట్లాడినా, ఏదో ప్రభుత్వం మొండిగా బేదుల మీద బుల్డోజర్ చేస్తా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకుంటూ ఎవరు లేడు. బీఆర్ఎస్ పార్టీ ఒక ఎమ్మెల్యేగా ఇరవై సంవత్సరాలు వీళ్ళు మాకు ఆశీర్వదించి ఓట్లేసినందుకు ఎమ్మెల్యేగా వీళ్ళకి అండగా ఉంటామని చెప్పాము. దయచేసి ప్రభుత్వం కూడా పునరాయించుకోండి, ఇరిగేషన్ అధికారులకు పునరాయించుకోండి. కరీంనగర్ అంటే మీకు తెలియదు, హైదరాబాద్ లాంటి కాదు. కరీంనగర్ అంటే ఉద్యమాలకు పెట్టింది వీళ్ళు. చాలా అగ్రెసివ్గా ఉంటాం మేము. ఎవరి జోలికి పోం, మా జోలికి వస్తే ఊరుకోము. రెండే ఇష్యూలు, మేము ఎవరి జోలికి పోము, కానీ మా ఇంట్లో జోలికి వచ్చి గూడు కుడతా అంటే గిట్ట ఎక్కంత దూరంలో పోతే సిద్ధంగా ఉన్నది. మా ఆడబిడ్డలు మా అన్నదమ్ములు వాళ్ళెవ్వరిలో ముందు రాకున్నా మేమందరం ముందుంటాం, అడ్డం ఉంటాం, ఎవడత్తుడు రాండి అని చెప్పి మేము ఇప్పుడు సవాలు కూడా విసురుతున్నాం. మేము దయచేసి ఎందుకు ఈ గరీబులు ఎంబడి పడుతున్నారు? ఇది చేసిన తప్పేంది? ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎన్డీఎస్సీ డ్యామ్ కట్టి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో డ్యామ్ కట్టిండ్రు.
నై నైన్టీన్ సెవెంటీలో డ్యామ్ కట్టడం నుంచి ఇప్పుడు డ్యామ్కున్న అభద్రత ఏమున్నది అంటున్నా. కొత్తగా ఏం చేస్తున్నాం? కేవలం కేంద్ర ప్రభుత్వం ఒక నోటీస్ పంపడం, దానికి అనుగుణంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఇమ్మని నోటీస్ ఇవ్వాలి. లేకుంటే ఏమవుతుంది, ఒక సంవత్సరం జైలు వారెత్తామని రాసింది ఇలా. ఎందుకు వారెత్తావు జైల్లో? ప్రభుత్వ భూములలో కట్టి కట్టించింది మీరే. ప్రైవేట్ల పట్టాదారులు నలభై యాభై సంవత్సరాల పట్టా ఉండి ఇల్లు కట్టుకున్న వాళ్ళు వీళ్ళు, ఈ గరీబోళ్ళు. మరి ఇలా IT tower ఉంది, ఉజ్వల పార్క్ ఉన్నది, ఇలా మంచి మంచి బిల్డింగ్స్ అన్ని కూలగొడతారా? కొన్ని పేదోళ్ళు ఇంట్లో కూలగొడతారా? కాబట్టి దయచేసి ఈ హైడ్రా లాంటిది, గీడ్రా లాంటిది, ఎవ్వి కాడ్రా లాంటి కర్మలు లాంటివి దయచేసి ఇక్కడ రానియకుర్రి. ఇక్కడ రెక్కాడితే డొక్కాడని మనుషులు ఉంటారు. కాబట్టి ఆ కుటుంబాలు మొత్తాన్ని కూడా రోడ్డున పడేయకుండా పరిస్థితి చేసుకోర్రి. ఇక్కడ ఉన్న మంత్రులు, అటు కేంద్ర మంత్రి బండి సంజయ్ కానీ రాష్ట్ర మంత్రులు ఎవరైనా కానీ స్పందించండి. మీరు స్పందించి ఆప్తమైన ఒక నోటీస్ ఇవ్వండి, రేపు పొద్దున ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. ఇదంతా ఫాల్స్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నించి ప్రజలు భయభ్రాంతకు గురవుతున్నారు. భయభ్రాంతకు గురి కాకుండా కాపాడాల్సిన బాధ్యత మీదే ఉంటుంది. మీరు మీరు సైలెంట్గా ఉంటే ప్రజలు అయోమయకు గురవుతారు. కాబట్టి మీరు స్పందించారు. ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది, మీరు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఎన్డీఎస్ఏ కేంద్ర ప్రభుత్వం సంబంధించింది, కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుంది. కాబట్టి మీరు ఇద్దరు కూడబలుకొని ఈ ప్రజలు భయోబ్రాంతకు గురి కాకుండా మీరు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.